చాలా అమ్మాయి గారు.
చాలదు, ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు నీ జీతం పెంచుతాను.
అట్టాగే అమ్మాయి గారు, కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను. ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది. చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట. చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట. అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళమి. ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు, వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసి పూసుకుని రానా?
ఏమక్కర్లేదు, వెళ్ళు.
జయా, టిఫిన్ రెడీయా?
ఏమిటి ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్కు బయలుదేరుతున్నారు?
దొరసానుల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
దొరసన్లా? వాళ్ళెవరు?
ఇంతలోనే అనుమానమా? ఊరికే అన్నానులే. ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి 10 మంది అమ్మాయిలు వస్తున్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి.
అమ్మాయిలంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
వయసులో ఉన్నవాళ్లే
ఏ టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా?
పనికొస్తారనుకో, ఆడవాళ్ళైతే స్మూత్గా వర్క్ చేస్తారని.
ఆహా. ఏమండి, ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా? మావయ్య గారిని చేయమనొచ్చుగా.
ఏ, నే పనికిరానా?
అది కాదండి, ఆయనకైతే అనుభవం ఉంది కదా అని.
నాకు అనుభవం లేదని వద్దంటావా? లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా?
అబే అదేం లేదండి.
అయితే నోరు మూసుకో, ఇంటర్వ్యూ నేనే చేస్తాను, వస్తాను. గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా?
వచ్చేసారు సార్.
వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లక్ష్మి వెరిఫై చేసి.